కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కేటీఆర్ గారిని ముట్టుకున్నా జైల్లో పెట్టిన గ్రామాల గ్రామాలు జైలు భరో కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉడికిపోతూ ఉన్నది. కాంగ్రెస్ చేస్తున్న అరాచకాల మీద, అక్రమాల మీద ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అలిమిగాని హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి కార్యనిర్వాహక అధ్యక్షుడు, యూత్కు ఐకాన్, ప్రజాదరణ ఉన్న నాయకుడు కేటీ రామారావు పైన ఆరు గ్యారంటీలను అడిగితే అక్రమంగా ఆరు కేసులలో ఇరికేయాలని చూడడం జరిగింది. అర డజన్ కేసులలో ఇరికేయాలని చూడడం జరిగింది. మొట్టమొదటిది, ప్రతి ఎక్కడ అవకాశం వస్తే అక్కడ కేసీఆర్ గారి ఆదేశంతో కేటీ రామారావు గారు ప్రజా వ్యతిరేక విధానాలు అమలుస్తున్న కాంగ్రెస్ మీద, రేవంత్ రెడ్డి మీద తనదైన శైలిలో పోరాటం చేయడం కాకుండా బీఆర్ఎస్ శ్రేణులకు కార్యాచరణ ఇచ్చి ఎక్కడికక్కడ ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగట్టాలని చెప్పేసి పిలుపునియడంతో ఈరోజు కుడిదిలో పడ్డ ఎలుక లెక్క రేవంత్ రెడ్డి గిలగిల గుట్టుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటికే ఒక కోటి ఒక లక్ష ఇరు ముప్పై ఎనిమిది ఒక లక్ష ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి ఏ ఒక్క పథకాన్ని కూడా పూర్తిగా అమలు చేయని దౌర్భాగ్య ప్రభుత్వం, అట్టర్ ఫ్లాప్ అయిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ అవకాశం వస్తే ఆ అవకాశం, ఉదాహరణకి హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలను బఫర్ జోన్లో లేదా ఎఫ్టీఎల్లో ఉంటే కొట్టేయాలంటే అక్కడ జన్వాడలో కేటీఆర్కు అక్కడ గెస్ట్ హౌస్ ఉందని, ఫామ్ హౌస్ ఉందని చెప్పేసి అక్రమంగా బఫర్ జోన్లకి ఎంటర్ అయింది అని చెప్పి మొదటి అక్కడ కక్ష సాధింపు చర్యలో భాగంగా అది మొదలుపెట్టి, అటు తర్వాత రాజు పాకాల అంటే కేటీఆర్ గారి బావమర్ది, మరి రాయదుర్గంలో వారికి ఇల్లుంటే ఆ ఇంటి దగ్గర కుటుంబానికి సంబంధించిన దావత్ చేసుకుంటా ఉంటే డ్రగ్స్ వాడిండ్లని చెప్పేసి రెండోసారి కేటీ రామారావు గారిని కక్షపూరితంగా ఆయన ఇన్వాల్వ్ చేయాలని చూడడం. మూడోది మనందరు కూడా తెలుసు, లగచర్ల. లగచర్లలో అక్రమంగా నరేందర్ రెడ్డి పేరు, ఎక్స్ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి పేరు పెట్టడమే కాకుండా ఏ వన్గా కేటీ రామారావు గారికి పెట్టాలని పేరు పెట్టాలని చెప్పేసి పోలీస్ అధికారుల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా పోలీసులు లేకుండా నరేందర్ రెడ్డిని ఇంటరాగేట్ చేయడం, పోలీస్ అధికారులు ఇంటరాగేట్ చేసే క్రమంలో కేటీ రామారావు పేరు చెప్పు చెప్పు అని చెప్పేసి ఆయన మీద ఒత్తిడి చేసిన సందర్భం. ఎందుకంటే లగచర్ల మీద జాతీయ స్థాయిలో పోరాటం చేసి జాతీయ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్ళడం, కేంద్ర మానవ హక్కుల దగ్గరికి వెళ్ళడం, రాష్ట్రపతిని కలిసే వరకు వెళ్ళడం, అదేవిధంగా చివరికి మరి ఆ ఏదైతే లగచర్ల ఫార్మాసిటీని రద్దు చేసే వరకు కూడా మరి కేస్ కేటీఆర్ గారు ఆ పోరాటానికి నాయకత్వం వహించి మరి దాన్ని రద్దు చేయించిన పరిస్థితి మనందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఫోన్ టాపింగ్, ఫోన్ టాపింగ్లో మరి కేసీఆర్తో పాటు కేటీ రామారావు గారు ఉన్నారని చెప్పేసి ఆ రకంగా కేటీ రామారావు గారును ఇరికిచ్చే ప్రయత్నం చేయడం. అదేవిధంగా హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్, ఎక్స్ డైరెక్టర్ శివబాలకృష్ణ ఆయన అవినీతి ఆరోపణలతో మరి ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు కేటీ రామారావు పేరు చెప్పాలని చెప్పేసి బలవంతంగా వాంగ్మూలం చేసుకునే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఇక చివరికి ఇప్పుడు జరుగుతున్నది మనందరు కూడా తెలుసు, Formula E car race. Formula E car race అంటే ఈ ఇదంతా చాలామందికి అర్థం కాని ఓ మాట అనిపిస్తున్నది. ఈ కార్ రేస్ అంటే ఇప్పుడు వాహనాలన్నీ కూడా కాలుష్య నివారణ కోసం ఎలక్ట్రిక్ వాహనాలు వాడాలని చెప్పేసి ఇటు ఆటోలను కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, కార్లు కానీ వాతావరణ కాలుష్యం ఉండొద్దు అనే ఉద్దేశంతో ప్రభుత్వంగా ఈ కార్ రేస్ అంటే ఎంత వేగంగా పోతాయి, భూమి మీదనే దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల కిలోమీటర్లు పోయే కార్ల మధ్యలో పోటీ. ఆ పోటీ పెట్టడం వల్ల రెండు వేల ఇరవై మూడులో ఆ పోటీ పెట్టడం వల్ల తెలంగాణ పేరు, హైదరాబాద్ పేరు ముఖ్యంగా ప్రపంచ దేశాల దృష్టికి వెళ్ళింది. నూట యాభై దేశాలు ఆ రేసును చూడడం జరిగింది. దాదాపు నూట యాభై కోట్ల మంది వీక్షించడం జరిగింది. ఆ రకంగా ప్రభుత్వానికి ఏడు కోట్ల ఏడు వందల కోట్ల రూపాయలు లాభం చేకూరింది. యాడ్స్ తోటి అనేక రకాలుగా అడ్వర్టైజ్మెంట్స్ తోటి కూడా లాభం జరిగింది. మళ్ళీ రెండోసారి అగ్రిమెంట్ సమయంలో యాభై ఐదు కోట్లు మరి బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఇవ్వడం కూడా జరిగింది. అక్కడ ఎక్కడ కూడా పైసా అవినీతి జరగటానికి ఆస్కారం లేనే లేదు, లాభం లేదు, లంచం కూడా లేదు. అక్కడ బ్యాంక్లో వేశారు, బ్యాంక్లో తీసుకోవడం జరిగింది. వారు అనేది ఏంటంటే క్యాబినెట్ డిసిషన్, అంటే రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆర్బీఐ అనుమతితోటే డబ్బులు పంచాలని వీళ్ళు అంటారు. అనుమతులకు వ్యతిరేకంగా పోయిండు, చట్టబద్ధంగా పోలేదు అని చెప్పేసి. మరి రేవంత్ రెడ్డి కూడా క్యాబినెట్ పెట్టకుండా దాన్ని రద్దు చేయించడం జరిగింది. వచ్చే రాబడికి, రాష్ట్రానికి రాబడికి అటు ఏడు వందల ఆరు వందల ఏడు వందల కోట్లు లాభం రాకుండా చేసింది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డికి శిక్ష పడాలి అసలు అయితే రద్దు చేసినందుకు. ఎందుకంటే దేశానికి, దేశంలో తెలంగాణకు వచ్చే పేరును అప్రదిష్ట పాలు చేయడమే కాకుండా ఆ రేసును దాని దానికి సంబంధించిన సంస్థతోటి ఒప్పందం రద్దు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. సో ఈ రకంగా దీంట్లో ప్రభుత్వ అధికారులు వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా ఉంటుంది, డైరెక్ట్గా సంతకాలు పెట్టే వాళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు ఉంటారు. కానీ రాజకీయ నాయకులుగా, మంత్రులుగా అప్పుడున్న మున్సిపాలిటీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారికి తెలిసే కార్యక్రమం జరిగింది. కానీ ఎక్కడ అవినీతి జరగలేదు, లంచాలు తీసుకోలేదు, బ్యాంకులో పారదర్శకంగా పైసలు ఇవ్వడం జరిగింది, వారికి ముట్టడం జరిగింది. సో ఇలాంటి దాన్ని ఈరోజు ఆరు గ్యారంటీల మీద గట్టిగా మాట్లాడుతున్నాను చెప్పేసి నిన్న కూడా నేను చెప్పుంటే, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇండ్లిచ్చే రాజ్యం. దాదాపు రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు గన్పూర్ నియోజకవర్గానికి నా ద్వారా నేను అప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఇరవై మూడు వేల ఇండ్లు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మొత్తం ఇండ్ల పేరు చెప్పుకొని ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పటివరకు ఒక్క ఇల్లు ఇయ్యలేదు. ఇందిరమ్మ కమిటీల పేరుతో ఇల్లు చేసుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ ఒక ఏంది వాగ్దానం చేసిండు ఏంటంటే రైతు భరోసా, రేషన్ కార్డులు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తారని చెప్పేసి మళ్ళొక అబద్ధ ప్రకటన. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలే మాట్లాడిండు. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజే రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తారని చెప్పేసి చేయలే. మళ్ళా వంద రోజులు అన్నాడు, చేయలే. పంద్రా ఆగస్టుకు మొత్తం చేసేస్తామని ఇప్పటి వరకు కూడా నలభై రెండు లక్షల మంది రైతులకు ఇవ్వాల్సి ఉంటే ఇప్పటి వరకు ఇరవై లక్షల మందికి మాత్రం ఇచ్చిండు. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అంటే ముప్పై ఒక్క కోట్లకు పద్దెనిమిది కోట్ల అంటే ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా రైతులకు సగం మందికే ఇచ్చిండు. ఈ సగం మందికి పోను ఇక కొందరికి రెండు లక్షల డెబ్బై వేలు ఉందంటే నువ్వు డెబ్బై వేలు కట్టి నీకు ఇస్తా అంటే మళ్ళీ అప్పో సప్పో తీసుకొచ్చి డెబ్బై వేలు కట్టేది ఇవి అవి మొత్తానికి అటైపోయిన పరిస్థితి. సో ఈ రకంగా అటు ఇయ్యలేదు. అదేవిధంగా రైతు భరోసా విషయానికి వచ్చినప్పుడు రైతు భరోసా కేసీఆర్ గారు ఎకరాకు పదివేలు ఇస్తాడు, బిచ్చం వేసినట్టు పదివేలు ఇస్తాడు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము ఎకరాకు పదిహేను వేలు ఇస్తాం, కౌలు రైతు కూడా ఎకరాకు పదిహేను వేలు ఇస్తాం, వ్యవసాయకులకి ఎకరాకు పన్నెండు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాం, ఆటోలకు ఆర్టీసీ బస్సులు ఇస్తే నష్టమైతే వాళ్లకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పిండు. ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటంగానే బోడమల్ల అన్నట్టు ఇవాళ గెలిచిండు, అందలం ఎక్కి కూర్చున్నాడు. ఏ ఒక్కటి అంటే ఒక్కటి అమలు పరచలే. రైతు బీమా ఎక్కడ లేదు. అదేవిధంగా రైతు భరోసా విషయానికి వస్తే ఒక్కొక్క రైతుకు ఎకరాకు వాళ్ళ హామీ ప్రకారం పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డది. వేసంగికి ఏడు వేల ఐదు వందలు ఇవ్వాల్సి ఉంటే ఐదు వేలు ఇచ్చిండ్రు, అవి రెండు వేల ఐదు వందలు. వానకాలం ఏడు వేల ఐదు వందలు, ఇప్పుడు వేసంగి ఏడు వేల ఐదు వందలు, మొత్తం కలిస్తే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాలో పడవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఆ రైతుకు సంబంధించిన భార్య ఉంటే మహాలక్ష్మి పేరుతోటి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారంటే ఆడవాళ్ళందరూ ఆశపడి ఓట్లేసిండ్రు. ఇప్పుడు సంవత్సరం అవుతుంది అంటే దాదాపు ఒక్కొక్క మహిళకు ముప్పై వేల రూపాయలు అప్పుపడ్డాడు రేవంత్ రెడ్డి. అదే ఆ ఊళ్ళో ఈ ఆ బిడ్డకు చదువుకునే బిడ్డ కనుకుంటే స్కూటీ కొనిస్తానన్నాడు. ఆడబిడ్డకు కాలేజీలు పోతానికి కష్టమవుతుంది, స్కూటీ కొనిస్తానన్నాడు. ఎక్కడ కూడా స్కూటీ కొనియలే. అది ప్రియాంక గాంధీ వచ్చి ఆమెతో చెప్పించే కార్యక్రమం చేశాడు. రైతు భరోసా రైతు ఇదంతానేమో రాహుల్ గాంధీతో చెప్పించే ప్రయత్నం చేశారు. తర్వాత ఆ ఇంట్లో ఆ ఇంట్లో బిడ్డకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి వాళ్ళు తులం బంగారం ఇచ్చిండ్రు, మేము సారీ లక్ష రూపాయలే ఇచ్చిండ్రు కళ్యాణ లక్ష్మి పేరు మీద, మేము తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఆడపిల్లలకు ఆశ పెట్టిండు. ఎక్కడ తులం బంగారం ముచ్చట్లేనే లేదు.
ఆ రైతుకు తల్లి కనుక ఉండేది ఉంటే అంతకుముందు రెండు వేల పెన్షన్తో ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా అన్నాడు. నాలుగు వేలు ఎక్కడ కూడా ఇచ్చిన సందర్భం మనం లేదు. అదేవిధంగా వికలాంగులు అన్న కొడుకు వికలాంగు ఉంటే ఆరు వేలు ఇస్తానన్నాడు, ఎక్కడ కూడా వికలాంగులకు పెన్షన్ ఇవ్వలేదు. గర్భిణీ స్త్రీ ఉంటే న్యూట్రిషన్ కిట్టు, డెలివరీ అయితే కేసీఆర్ కిట్టు, ఎక్కడ ఇస్తలేరు. ఇన్ని రకాలుగా నమ్మించి ఈరోజు మోసం చేసిన ఘనత మరి రేవంత్ రెడ్డిది. ఏదో నమ్మి నానబోస్తే పుచ్చిపురుగులైన ఒక సామెత ఉంటుంది. ఇవాళ అంత ఘోరంగా విఫలమైతే ఒక ప్రధాన ప్రతిపక్షము కేసీఆర్ గారి ఆదేశం మేరకు వర్కింగ్ ప్రెసిడెంట్ క్రియాశీల అధ్యక్షుడిగా ఉన్న కేటీఆర్ గారు ఆరు గ్యారంటీల మీద కొట్లాడతాం మేము, ప్రజలు మమ్మల్ని కొట్లాడడానికే మాకు ఓట్లేసిండ్లు, నువ్వు ఏవైతే హామీలు ఇచ్చినావో అవి తప్పకుండా నెరవేర్చే వరకు వేటాడతాం, వెంటాడతాం, తక్కిస్తాం అవన్నీ కూడా అని చెప్పేసి ఈరోజు మరి కేసీఆర్ గారి ఆదేశం మేరకు కేటీఆర్ గారు ముందుకు పోతూ ఉంటే ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసి ఎట్లయినా జైల్లో పెట్టాలని చూస్తూ ఉన్నాడు కేసీఆర్ గారు. కేటీఆర్ గారు అందరికి కేసీఆర్ రాలే, కేసీఆర్ ఈ కేటీఆర్నే తట్టుకుంటలేవు. హరీష్ రావు రేపు రాబోయే రోజుల్లో ఏప్రిల్ తర్వాత మెంబర్షిప్ అయిపోయిన తర్వాత కేసీఆర్ గారు వస్తారట, ఇక చూద్దాం ఎట్లా తట్టుకుంటావో. నువ్వే పిలుతానో కదా, ఎక్కడో ఏమంటారు నిశ్శబ్దంగా ఉన్న పులిని, నిద్రపోతున్న పులిని లేపాలని చూస్తున్నావు బిడ్డా, జాగ్రత్త. అంతేకాదు మరి ఈరోజు అనేక సందర్భాలలో కేటీ రామారావు గారు అన్నారు, నిజంగానే ఫార్ములా ఈరేస్ విషయంలో ఏదైనా అవినీతి జరిగిందంటే మనం అసెంబ్లీలో చర్చ పెడదాం, అసెంబ్లీలో చర్చకు తీసుకోమని చెప్పిండు. అక్కడ దమ్ము ధైర్యం లేదు, ఎందుకంటే అక్రమం పెట్టిన కేసు కాబట్టి. నిన్న మాట్లాడిండు కే కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్లో నీ ప్యాలెస్ ఉంది కదా, నీ ఇంటికే వస్తా, నువ్వు నేను ఇద్దరం, నువ్వా నేనా తేల్చుకుందాం, నువ్వు అవినీతి ఏం జరిగిందో నిరూపించు, అక్కడ జరిగిందేందో నేను ట్రాన్స్పరెంట్గా తేట తెల్లం చేస్తా అని చెప్పేసి మరి నిన్న కూడా సవాల్ చేయడం జరిగింది. ఈ చట్టాలకు భయపడేది లేదు. సో తప్పకుండా చట్టాలను గౌరవించే సంస్కృ సంస్కృతి ఉంది. దాంట్లో ఈసీబీ అది ఈడీ కేసులు కానీ ఏసీబీ కేసులు కానీ అన్నింటి తట్టుకుంటాం, వారు ఎక్కడ పిలిచినా అక్కడికి పోతామని కూడా నిన్న ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటికే తెలంగాణ మొత్తము అట్టుడికి పోతా ఉన్నది. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే అగ్నిగుండమవుతుందని మొత్తం ఉత్కంఠతో యువత అంతా ఎదురు చూస్తూ ఉన్నారు.
కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మేమందరం గణపురం నియోజకవర్గం నుండి జైలు భరో కార్యక్రమం చేపడతాం. అందరం కూడా ఆయన అక్కడ అరెస్ట్ అయితే మేము అందరం ఇక్కడ అరెస్ట్ అయ్యి జైలుకి పోతామనే అంత సిద్ధపడటానికి ఇలా గణపురం నియోజకవర్గ యూత్ అంతా కూడా ముందు పడతా ఉన్నది. జైలు భరో కార్యక్రమం చేపడతాం. ఒకవేళ కనుక అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టేది ఉంటే యూత్ ఎక్కడ ఏమవుతుందని అంత గందరగోళం ఉన్నది, ఎక్కడ ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న భయం అనిపిస్తూ ఉన్నది. ప్రజానాయకుడికి ఉండే ఆదరణ చూస్తూ ఉంటే ఈరోజు కేటీఆర్ గారు యూత్కి ఐకాన్ అయిపోయిండు. ఆయన సబ్జెక్ట్ కానీ, భాష కానీ, మాట్లాడే విధానం కానీ గొప్పగా అందరి తెలంగాణ బిడ్డల, తెలంగాణ ఉద్యమకారుల మనసు దోసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో కక్షపూరితంగా ఆయన యాభై లక్షలు రెడ్ హ్యాండెడ్గా దొరికితే రేవంత్ రెడ్డి జైలుకు పోయిండు. ఈయనను ఎట్లన్నా జైలుకు పంపించాలని చూస్తాడు. అంతే, ఏం లేదు అక్కడ కారణం ఏం లేదు, జైలుకు పంపించాలని చూస్తాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కేటీఆర్ గారిని ముట్టుకున్నా జైల్లో పెట్టిన గ్రామాల గ్రామాలు జైలు భరో కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ ఈరోజు గణపురం నియోజకవర్గం ఆనాడు త్యాగాలం చేయడం.